Hi friends,
hi friends, ఈ 9 Roses Media షేర్ చేయండి, కామెంట్ చేయండి.
like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't miss it.
Please watch.
Bigg Boss ఈ పేరు చెబితే చాలు ఎక్కడో వెనుక ఉన్న ఆర్టిస్టులు ఈనాడు సెలబ్రిటీలుగా పేరు తెచ్చుకుని ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలుగుతున్నారు. మరి మళ్ళీ సెకండ్ బిగ్ బాస్ కు జనాలు ఆశగా ఎదురు చూస్తున్నారు, ఈసారి ఎవరు వస్తారు అని. మరి అప్పుడు ఆ షో నడిపించింది ntr. ఆ షో అంత హిట్గా నిలబడడానికి కారణమైతే ఖచ్చితంగా ntr అనే చెప్పవచ్చు. మరి రెండవసారి కూడా NTRనే రావచ్చు అని అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల అది కుదరకపోవచ్చు అని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి ntr వదిలేసిన bigg boss reality show host కు కొత్త హీరో సెలెక్ట్ అయ్యాడు. ntr పాత్రలో అల్లు అర్జున్ లీడ్ చేయబోతున్నాడట. ntr స్థాయిలోనే యంగ్ హీరోను హోస్ట్ గా తీసుకోవాలని స్టార్ మా వాళ్ళు భావిస్తున్నారు. దీనికోసం అల్లు అర్జున్ ను సంప్రదించినట్టు తెలుస్తోంది. దీనిపైన ఇంకా ఫైనల్ అనౌన్స్మెంట్ ఇంకా చేయలేదు ఆ యాజమాన్యం. జూలై నుంచి సీజన్ సెకండ్ స్టార్ట్ అవబోతోంది. అది అల్లు అర్జున్ ఒప్పుకుంటే. షూటింగు ఎక్కడా అన్నది ఇంకా తెలియాల్సి ఉంది. అల్లు అర్జున్ ఒప్పుకుంటే సీజన్ సెకండ్ కు మంచి హైప్ వచ్చినట్టే. కొంచెం కామెడీ, మరికొంచెం సెటైరింగ్ లో అల్లు అర్జున్ ముందుంటాడు ఎప్పుడు. ఇక అందరిలోనూ కలిసిపోయే వ్యక్తి కూడా. ntr ప్లేస్ ను పర్ఫెక్ట్ గా భర్తీ చేయగల హీరోల్లో ఎవరైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా అల్లు అర్జుననే అని ఇండస్ట్రీ అనుకుంటోంది. Bigg Boss first season NTR కారణంగా హైదరాబాద్ నుంచి ముంబైకి లొకేషన్ షిఫ్ట్ అయింది. మరి అల్లు అర్జున్ ఒకవేళ ఓకే అయిపోతే ఏ సిటీ కావాలనుకుంటాడో చూడాలి మరి. కానీ బిగ్ బాస్ హోస్ట్ గా ntr ప్లేస్ ను భర్తీ చేయగలిగే వ్యక్తి నిజంగా అల్లు అర్జునేనా? హోస్ట్ గా అసలు సూట్ అవుతాడు అని మీకు అనిపిస్తుందా? లేక మరో హీరో ఉంటే బాగుండును అనుకుంటున్నారా? ఒకవేళ బిగ్ బాస్ హోస్ట్ గా మీ ఫేవరెట్ హీరో ఉండాలి అని మీరనుకుంటే మీ కామెంట్స్ బాక్స్ లో ఆ హీరో పేరు తెలపండి.